వీక్షకులందరికీ నమస్కారం అందరికీ కూడా శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు కుంభరాశి వారులందరికీ ఈ సంవత్సరంలో ఏ విధమైనటువంటి గోచార ఫలితాలు కలగబోతూ ఉన్నాయో మనం ఈ వీడియో ద్వారా నేను రాసినటువంటి భవిష్య దర్శిని అనేటువంటి పుస్తక ఆధారితంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఈ సంవత్సరంలో కుంభరాశి వారికి ఆదాయం పద్నాలుగు వ్యయం పద్నాలుగు రాజ్యపూజ్యం ఆరు అవమానం ఒకటి ఈ సంవత్సరంలో మే ఒకటవ తారీఖు వరకు గురుడు మూడవ ఇంట లోహమూర్తి తదుపరి నాలుగవ ఇంట లోహమూర్తిగా సంచారం చేస్తారు శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తం జన్మ రాశిలోనే రజతమూర్తిగా సంచారం చేస్తారు రాహుకేతువులు రెండు ఎనిమిది స్థానాల్లో రజతమూర్తులుగా సంచారం చేస్తారు కుంభరాశి వారికి గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలా అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి గత సంవత్సరంలో మూడు దీర్ఘ సంచార గ్రహాలు కూడా చాలా ప్రతికూలమైనటువంటి స్థానాల్లో ఉంటే ఈ సంవత్సరంలో ఆ ప్రతికూలత తగ్గింది రాహు కొంత అనుకూలమైనటువంటి స్థానంలోకి వచ్చారు కాబట్టి ఈ సంవత్సరంలో మనం శుభ ఫలితాలని ఆశించవచ్చు గత సంవత్సరంతో పోల్చుకుంటే అయితే గురువు ఈ సంవత్సరంలో అర్ధాష్టమ గురువుగా ఉంటూ ఏలిన నాటి శని యొక్క దోషమున్నను రాహుగ్రహ శుభ సంచార ఫలితం వల్ల చాలా రకాలైనటువంటి దోషాలు తొలగిపోయి రాహు ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని కాపాడుతారు రాహు అంటే మాయ శనిగురులు ప్రతికూలంగా ఉన్న ఒక మాయ చేత రాహు మిమ్మల్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటారు కొన్ని సంవత్సరాల తర్వాత అంటే దాదాపుగా చాలా సంవత్సరాలైంది రాహు మీకు అనుకూలించి ఎప్పుడో ఆరవ స్థానంలో ఉన్నప్పుడు యోగించాడైనా ఇప్పటికీ అది దాదాపుగా మూడవ రెండవ స్థానానికి వచ్చారు అంటే నాలుగు నాలుగు ఆరేళ్ళు ఏడేళ్ళు అయింది రాహు యోగించి ఏడేళ్ల తర్వాత రాహు యోగిస్తున్నారు కాబట్టి బల ప్రభావం వల్ల శుభయోగం ఏర్పడినది సౌభాగ్య భాగ్యమారోగ్యమర్ధలాభం యశస్కరం అను శాస్త్రవచనం ప్రకారం ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి ఆదాయ మార్గాలు పెరుగుతాయి వివాహాది శుభ కార్యక్రమాలు జరుగుతాయి ఆరోగ్యం బాగుంటుంది గతంలో మీ మీద ఏర్పడ్డటువంటి నీలాపనందలు మరి ముఖ్యంగా తేజో తేజోహానిర్ మతిర్ భ్రంశో మనఃపీడా భయంతద జన్మశని దోషం ఉన్నది దీనివల్ల వ్యసనాల బారిన పడుతూ ఉంటారు బద్ధకం ఉంటుంది ప్రతి పని వాయిదా వేసుకుంటూ ఉంటారు ప్రతి చిన్న విషయానికి ఇతరుల మీద ఆధారపడి ఉంటారు దీనివల్ల మీరు అనుకోకుండా చేసినటువంటి తప్పిదాల వల్ల ఇతరుల దగ్గర మీకు ఉన్నటువంటి సీక్రెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వారు బట్టబయలు చేయడం మీ పరువు పోవడం ఇవి ఏవైతే గతంలో జరిగినవి ఉన్నాయో ఈ సంవత్సరంలో వాటన్నిటి నుండి కూడా మీరు బయటికి వస్తారు ప్రత్యేకించి మిమ్మల్ని ఇప్పటి వరకు ఆడించినటువంటి వ్యక్తుల జుట్టు పట్టుకుని మీరు ఆడిస్తూ ఉంటారు ఈ సంవత్సరం అది మీకు ఒక చిన్న ఆటగా కూడా ఉంటుంది అలాగే మాట పట్టింపులు జీవిత భాగస్వామితో వచ్చినటువంటి విభేదాల నుండి బయటపడతారు వివాహమైంది కానీ మాట పట్టింపులు వచ్చి విడిపోయారు దూరంగా ఉన్నారు అటువంటి పరిస్థితుల్లో వారు మళ్ళీ కలవడానికి కుంభరాశి వారు అవకాశం ఉంటుంది అలాగే గతంలో కోల్పోయినటువంటి ద్రవ్యము ధనము అవకాశము ఇటువంటివన్నీ కూడా సకాలంలో మరలా మీ చేతికి అందడానికి అవకాశం ఉంటుంది రహస్యమైనటువంటి శత్రువుల్ని కనబెడతారు ఇప్పటి వరకు మీరు ఎవరి వల్ల పాడైపోయారో మీకు తెలియకుండా ఉన్నది ఫలానా వ్యక్తి మీ శత్రువుని తెలిసి మీరే ఆశ్చర్యపోతారు ఇలా రహస్యమైనటువంటి శత్రువుల్ని వెతికి పట్టుకుంటారు ఉద్యోగము వ్యాపారము అభివృద్ధి చెందడానికి చాలా తీవ్రమైనటువంటి కృషి చేస్తారు అవి అభి అభివృద్ధి పదంలో కొనసాగుతూ ఉంటాయి మరియు రాహుగ్రహము ఈ శనుగురులు ఇచ్చేటువంటి వ్యతిరేకమైనటువంటి ఫలితాల నుండి కూడా మిమ్మల్ని కాపాడుతారు ఎందుకంటే ఫలం స్వర్ణం రత్న ధాతు కదంబకం యాని కానిచ్య సర్వాణి ధనస్థానా స్థానా రెండవ స్థానం చాలా ముఖ్యమైన స్థానం జీవి బతకడానికి కావలసినటువంటి డబ్బు ఇచ్చేటువంటి స్థానం అందులో రాహు ఉండడం గుహ్యమైనటువంటి ధనం అనగా మీ పేరు అసలు మీకు ఆస్తి తెలియదు తెలీదు కానీ ఈ రాహు బలం వల్ల ఈ సంవత్సరం తెలుస్తుంది పలానా చోట మీకు ఆస్తిపాస్తులు ఉన్నాయి పలానా చోట్ల మీ డబ్బులు ఉన్నాయి పలానా చోట్ల మీ గతంలో మీ పూర్వీకులు ఇది దాచిపెట్టారు ఇప్పుడు మీకు దొరికింది లేదా ఏదైనా దాచిపెట్టినటువంటి వస్తువులు దొరకడం ఇలా ఈ రాహు వల్ల ఏర్పడుతూ ఉంటాయి అయితే ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరంలో ప్రత్యేకించి వాక్ పెరుగుతూ ఉంటుంది అనగా అవలీలగా మాట్లాడుతూ ఉంటారు గతంలో మాట్లాడలేకపోయినటువంటి కుంభరాశి వారు అనర్గళంగా వాదిస్తూ ఉంటారు తప్పు ఎవరి వైపునండి మీ పక్షాన మీరు ఏకదాటిగా మాట్లాడగలుగుతారు నాలికి తిప్పేస్తారు మడత పెట్టేస్తారు ఏ విషయానైనా మీకు అనుకూలంగా మార్చేస్తారు లోపాయికారి ఒప్పందాలు చేసుకుంటారు కొన్ని కొన్ని సందర్భాల్లో నేరుగా వెళ్ళలేకపోయినా వెనక నుండి వెళ్ళిపోతూ ఉంటారు ఆ పని పూర్తి చేయడం ముఖ్యమైనటువంటి విధంగా ఉంటారు ఇలా అన్ని విధాలుగా కూడా మీకు ఈ సంవత్సరం కొంత సానుకూలంగా ఉన్నది ఏలినాటి శని దోషం వల్ల ఇందాక మనం చెప్పుకున్నట్టు వ్యసనాల బారిన పడడం ఈజీ మనీ కోసం వెంపర్లాడడం అలాగే జోదము స్పెక్యులేషను ఇవన్నీ కూడా కొంత ప్రతికూలంగానే వ్యవహరిస్తూ ఉంటాయి లేని మాట తీరు మనస్తత్వం ఉంటుంది శరీరం రంగు మారుతూ ఉంటుంది వృద్ధాప్య ఛాయలు ఎక్కువగా వస్తాయి చర్మ సంబంధిత సమస్యలకు అవకాశం ఉంటుంది జోదము బెట్టింగులు తేలికగా ధనార్జన చేయాలి అనేటువంటి కోరికతోటి ఉన్న ధనాన్ని కోల్పోయేటువంటి ప్రమాదం ఉంటుంది కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండాలి అబద్ధాలు ఆడుతూ ఉంటారు లోభత్వాన్ని చాటుకుంటూ ఉంటారు అవసరమైన వాటికి తప్ప అనవసరమైన వాటికి డబ్బు ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు కొంత ఈ సంవత్సరంలో స్వయంకృత అపరాధాలకి అవకాశం ఉంటుంది కొంత జాగ్రత్తగా ఉండాలి అయితే ఈ సంవత్సరం కుంభరాశి వాళ్ళు చేసేటువంటి పనుల్లో ఏంటంటే స్నానం చేయకుండా తింటూ ఉండడం స్నానం చేయకుండా పడుకుంటూ పడుకుంటూ ఉండడం దాన్ని ఏమంటారు అంటే అపరిశుభ్రమైనటువంటి వాతావరణంలో ఉండడం ఇలా శుభ్రంగా ఉండదు శరీరము అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణాలు అలాగే తిన్నటువంటి ప్లేట్ సరిగ్గా కడుక్కోరు మళ్ళీ అందులోనే తింటూ ఉంటారు ఇదంతా ఒక రకమైనటువంటి గ్రహస్థితిలో భాగమే ఆ విషయం పట్ల జాగ్రత్తగా ఉండాలి అలాగే కాలాన్ని అతిక్రమించి భోజనం చేయడం కాలాన్ని అతిక్రమించి పడుకుంటూ ఉండడం రాత్రి వేళల్లో పడుకోరు పగటి వేళల్లో పడుకుంటూ ఉంటారు ఇది కూడా ఈ గ్రహస్థితిలో భాగమే అలాగే ఒకరి గొప్పను ఎప్పుడు కుంభరాశి వాళ్ళు ఒప్పుకోరు ఈ సంవత్సరంలో నేనే గొప్ప వాడి గొప్ప ఏంటి నా గొప్పది నేను ఇంత కష్టపడ్డాను మళ్ళీ ఇంత పైకొచ్చాను వాడి చేసింది ఏముంది వాడికి అంతమంది సపోర్ట్ ఉన్నారు నాకు ఎవడూ లేదు అనేటువంటి ధోరణిలో మాట్లాడుతూ ఉంటారు ఒంటెత్తుపోకడి ఇవన్నీ ఉంటాయి కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఇవన్నీ ఉంటాయి అలాగే దీంట్లో ఎక్కువగా కమ్యూనికేషన్ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాలో ఉండేటువంటి వారు చాలా లాభపడతారు కమ్యూనికేషన్ రంగము స్టాక్ మార్కెటింగ్ మళ్ళానేమో సాఫ్ట్వేరు న్యాయశాఖలు రక్షణ శాఖలు వీటిలో పనిచేస్తున్నటువంటి వారందరూ లాభపడుతూ ఉంటారు ముఖ్యంగా సంతానం బాగుంటుంది సంతానం వల్ల మంచి పేరు వస్తుంది అర్ధాష్టమ గురుడు వల్ల ఏంటి అంటే బంధువులు అంటే విరోధం బంధువులు అంటే వెక్సైపోతారు వాళ్ళు బంధువులతో మాట్లాడడానికి కానీ బంధువులతో కాలక్షేపం చేయడానికి వారితో ప్రయాణాలు చేయడానికి ఇష్టపడరు కుంభరాశి వారు ఎప్పుడు లోన్లీగా ఉండడానికి వీరు వీరి కుటుంబ సభ్యులు అంతే తప్పితే మిగతా వారు ఎవరిని చేరదీయడానికి వారికి పెట్టడానికి కనీసం అన్నం పెట్టడానికి కూడా వీరికి ఇష్టం ఉండదు అలాగే బంధువులు కూడా వీరితోటి అలాగే ఉంటారు ఇది ఈ సంవత్సరం ఏర్పడేటువంటి గ్రహస్థితి బంధుమిత్ర బంధు బంధుమిత్రులతో కొంత మాట పట్టింపులకి అవకాశం ఉంటుంది ఇది ఈ కు మా ఈ కుంభరాశి వాళ్ళకి ఏర్పడుతూ ఉంటుంది అయితే ఈ సంవత్సరంలో ప్రత్యేకించి అప్పు చేసి వాహనాలను కొంటారు అప్పు చేసి భూములను కొంటారు ఇళ్లను కొంటారు విదేశాలకు వెళ్ళి చదవాలి అనుకునేటువంటి కోరిక ఫలిస్తుంది విదేశాల్లో ఉండేటువంటి కుంభరాశి వారికి ఈ సంవత్సరం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి కార్మికులు కర్షకులు వ్యవసాయదారులు చేనేత కార్మికులు వీళ్ళందరూ కూడా లాభపడుతూ ఉంటారు భూమిని దుక్కి దున్ని జీవనాన్ని సాగించేటువంటి కుంభరాశి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి కాబట్టి రాహు అనుకూలించడం వల్ల గురుశనులు ఇచ్చేటువంటి ప్రతికూలత అంతా కూడా తొలగిపోతుంది దానివల్ల ఈ సంవత్సరం చాలా లాభదాయకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి మరిన్ని మంచి ఫలితాలను సాధించడానికే ఈ సంవత్సరం ప్రతినిత్యము కూడా ఆంజనేయ స్వామి ఆరాధన చెయ్యాలి ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి సింధూరాన్ని ధారణ చెయ్యాలి హనుమాన్ చాలీసా పఠించాలి ఆంజనేయ స్వామి గుడికి శనివారం వెళ్ళి దీపం పెట్టడం ద్వారా కూడా మంచి ఫలితాలు వస్తాయి ఈ సంవత్సరంలో ఆరాధించవలసినటువంటి దైవం ఆంజనేయస్వామి అనుకూల వారం ఆదివారం శుక్రవారం అదృష్ట రత్నం గోమేధికం అదృష్ట వర్ణము పొగరంగు గ్రే కలర్ అదృష్ట సంఖ్య ఐదు స్వస్తి